పాండవులు మరియు కౌరవులు చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు. పాండవులలో రెండో వాడైన భీముడు చాలా బలంగా, మంచి శక్తివంతుడిగా ఉండేవాడు. ఆటల్లో మరియు బలాన్ని ప్రదర్శించడంలో భీముడు ఎప్పుడు కౌరవులను ఓడించేవాడు. దీనివల్ల దుర్యోధనుడికి, అతని సోదరులకు భీముడిపై, పాండవులపై అసూయ, ద్వేషం పెరిగింది. ముఖ్యంగా భీముడి బలం చూసి దుర్యోధనుడు అతన్ని ఎలాగైనా చంపాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు దుర్యోధనుడు పాండవులందరి కోసం గంగానది ఒడ్డున విందు ఏర్పాటు చేశాడు. అందరూ కలిసి ఆడుకొని భోజనం చేశారు. దుర్యోధనుడు భీముడిని చంపడానికి అతని ఆహారంలో కాలకోట విషాన్ని కలిపించాడు. విషం కలిపిన ఆహారం తిన్న భీముడు అలసిపోయి స్పృహ కోల్పోయి నేలపై పడిపోయాడు. భీముడు నిద్రపోతున్నట్టు నటించి దుర్యోధనుడు తన సేవకుల సహాయంతో భీముడిని తాళ్లతో గట్టిగా కట్టించి గంగానదిలో పడవేశాడు. గంగానదిలో పడిన భీముడు ఆ తాళ్లను తెంచుకొని నీటిలో మరింత లోతుకి వెళ్ళాడు. అక్కడ భీముడు నాగలోకానికి చేరుకున్నాడు. అక్కడి పాములు భీముడి శరీరాన్ని కరిచాయి. ఆ పాముల విషం కారణంగా భీముడు తిన్న కాలకోట విష ప్రభావం తగ్గిపోయింది. భీముడికి మళ్లీ స్పృహ వచ్చింది. అప్పుడు నాగలోకానికి రాజు అయిన వాసుకి భీముడిని చూసి అతను కుంతీదేవి కుమారుడని గుర్తించి అతనికి విషాన్ని తట్టుకునే శక్తినిచ్చే ఒక దివ్యమైన రసాన్ని తాగించాడు. ఆ రసం తాగడం వలన భీముడు మరింత బలం, వెయ్యి ఏనుగుల శక్తిని పొందాడు. కొన్ని రోజుల తర్వాత భీముడు క్షేమంగా తిరిగి హస్తినాపురానికి వచ్చాడు. భీముడు తిరిగి రావడం చూసి కౌరవులు ఆశ్చర్యపోయారు. భీముడు జరిగిన విషయాన్ని ఎవరికి చెప్పలేదు.